మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొరముల గ్రామంలో శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో సామూహికంగా సత్యనారాయణ కథ కార్యక్రమాన్ని గ్రామ పురోహితులు కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి గారి ఉపదేశీయుడు ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో గంప విశ్వనాథం, చిలుకూరి సత్యనారాయణ, అమర్నాథ్, విశ్వేంద్రచారి, మహేంద్రచారి, సతీష్, నరేష్, రమేష్, చంద్రశేఖర్ మరియు పెద్ద ఎత్తున గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రమా సత్యనారాయణ స్వామి గోవింద
గోవింద,
పాండురంగ స్వామి గోవింద
గోవింద.
ఎప్పుడూ చెప్పిన విధంగానే మళ్ళా చెప్తున్నా అమ్మా, దయచేసి అందరూ వినండి, పెట్టుకోకుండా ఉండండి అమ్మా దయచేసి. భగవంతుడు ఇచ్చిన వరం వల్లనే, పూర్వజన్మ సుకృతం వల్లనే దేవాలయం సన్నిధిలో ఇక్కడ ఉండి
కార్తీక మాసంలో ఈ విధంగా వ్రతాలు చేసుకుంటున్నాం.
మన పూర్వజన్మ సుకృతం అది.
దయచేసి ఒక 10 నిమిషాలైనా కానీ మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా ఒకటే కోరుకోవాలి, వైకుంఠం భువనం గచ్చతి. అయ్యా నాకు ఏదొద్దు, వైకుంఠాన్ని తీసుకెళ్ళి తండ్రి, ఒకటే మాట, ఇంక ఏది వద్దు మనకు. దయచేసి అందరూ కూడా మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా భగవంతుడి మీద పెట్టండి అమ్మా. దయచేసి ఒకసారి చెప్పండి, పాండురంగ స్వామి గోవిందా, పాండురంగ స్వామి గోవిందా, హర పార్వతీపతయే హర హర మహాదేవ.
ఇప్పుడు స్వామి దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి అక్షింతలు, పుష్పాలు స్వామి మీద అర్చన చేస్తూ ఉండండి. అక్షింతలు కానీ పుష్పాలు కానీ వేస్తూ ఉండండి స్వామి మీద.
రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
ఓం స్వామి అంత నమ్మకం మనకు.
దామోదరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. అచ్యుతాయ నమః. గోవింద గోవింద గోవింద.
వనస్పత్యుర్వే నానాగంధే సుసంయుతం అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి.
ప్రత్యక్ష రూపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శాంతమైనటువంటి మనస్సు గలవాడు పరమేశ్వరుడు నారాయణమూర్తి. భుజగశైలం పద్మనాభం, తన నాభిలో నుండి బ్రహ్మను పుట్టుకనిచ్చినటువంటి వాడు. విశ్వాకారం గగన సదృశం, విశ్వమంతా కూడా కారకుడు నారాయణుడే. మేఘవర్ణం శుభాంగో, ఈ మేఘాలు ఎక్కడ వరకైతే ఉన్నాయో ఆయన. వందే విష్ణు, అయ్యా వందనమయ్యా విష్ణుమూర్తి. భవ భయహరం, భవము అంటే ప్రపంచము, భయము అనేటువంటిది ప్రపంచంలో ఏదైతే ఉందో దాన్ని హరించేవాడు నీవే కదయ్యా స్వామి అని ప్రార్థిస్తున్నాము. అక్షింతలే దండం పెట్టండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఆసనం అంటే ఆయన తీసుకొచ్చి మన దగ్గర కూర్చోబెట్టాలి. అంటే ఆసనం వేయాలంటే అక్షింతలు తీసి ఆయన దగ్గర వేయండి. ఆసనం సమర్పయామి, పాదయోపాద్యో నీళ్ళు.
లోపల ధనములకు బదులుగా ఆకు, అలము, పూలు, పళ్ళు తప్ప మరేమి కూడా కనిపించవు. సాధువు మూర్ఛపోతాడు. కాసేపటికి లేచి, అయ్యా ఏమిటి వైపరీత్యము అని ఆ ముసలివాడి చెంతకు వెళ్ళి, అయ్యా ఎన్నో కష్టాలు పడి ఇప్పుడే ఇంటికి వెళుతూ ఉన్నామయ్యా, మళ్ళీ మాకు ఈ పరీక్ష ఏమిటయ్యా, ఎవరు స్వామి నీవు అనేసరికి ఈ విధంగా అంటున్నాడు, స్వామి నీకు ధనం కావాలంటే ధనము, పాడి పంట, ఐశ్వర్యము, సంతానము, నీ కూతురు వివాహము ఇన్నింటినీ జరిపించాను. కేవలం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానని మాట ఇచ్చితివిరా. నీ భార్య చేసుకున్నటువంటి పుణ్యం వలన ఈ జన్మలో మోక్షం కలిగినదిరా నీకు అన్నాడు. అనేసరికి సాధు ఈ విధంగా అంటున్నాడు, అయ్యా ప్రతి జీవరాశిని పుట్టించేవాడు నీవే, ప్రతి జీవరాశితో ఏ కార్యమైనా చేయించేవాడు నీవే, నా తప్పును క్షమించు తండ్రి, నా వంశకాలం బతికి ఉన్నంతకాలము సత్యదేవుని పూజిస్తానయ్యా అని నమస్కారం చేసుకుని తన ధనాన్ని తను పొంది ఇంటికి వెళుతూ ఉన్నాడు. మార్గమధ్య లోపల వర్తకుని పిలిపించి మేము వస్తున్నామని ఇంట్లో తెలియజేయమని ఆ వర్తకుని పంపించాడు. ఆ వర్తకుడు ఇంటికి వచ్చాడు. లీలావతి కళావతి ఇద్దరు కూడా కూర్చొని సత్యదేవుని పూజిస్తూ ఉన్నారు. ఆ వర్తకుడు వచ్చి, అమ్మా పడవ ఇప్పుడే రేవుకు వస్తూ ఉన్నది, మీ యొక్క భర్తలు ఎంతో ధనాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు అని చెప్పేసరికి వెంటనే లీలావతి లేచి అమ్మాయితో, కళావతి నీవు పూజ ముగించుకొని రేవు చెంతకులము, ముందుగా నేను వెళ్ళదను అని చెప్పి వెళ్ళిపోయింది. కాసేపటి కళావతి కూడా పూజ ముగించుకొని రేవు
పాండురంగ స్వామి దేవాలయంలో నిన్నటి రోజున 39వ కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈరోజు సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతములు జరిగినాయి. ఇందులో కనీసము 20 జంటలు పాల్గొన్నారు. మరియు భక్తులు కూడా కనీసము 250 వరకు భక్తులు తిలకించడానికి వచ్చారు. మేము ఇది చేయడము ఇది 5వసారి. ఇంతకుముందు ఏమైనా వాలి కళ్యాణమే చేసేది, ఇక అందరి ప్రోద్బలంతో సత్యనారాయణ వ్రతాలు చేయాలనుకున్నాం. కాబట్టి భక్తుల సౌకర్యం కోసము రుసుము కూడా ఎక్కువ లేకుండా కేవలం 505 రూపాయలు మాత్రమే పెట్టి వారికి అన్ని సౌకర్యాలతోటి కథపీటలు, పసుపు, కుంకుమ, అన్ని పూజ సామాన్లు, ప్రసాదము అన్నీ ఇచ్చుకుంటూ మేము కేవలము భక్తుల తృప్తి కోసమే చేయాలని చేస్తున్నాం. కానీ దేవాలయానికి ఎక్కువ లాభం రావాలని కూడా మేము చేయడం లేదు. భక్తుల సంతోషం కోసం చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ రథంలో పాల్గొనాలంటే మిమ్మల్ని ముందే సంప్రదించాలా ఎట్లా?
దీనికి రథంలో పాల్గొనాలంటే ఒక రసీదు ఉంటుంది. 505 రూపాయలు ఒక రోజు మొదలు తీసుకున్న వారికే ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి మాత్రమే అర్హత ఉంటుంది అని తెలియజేస్తున్నాను.